హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా paneer కర్రీ అండి. అస్సలు బటర్ వాడకుండా, క్రీమ్ వాడకుండా, ఇంకా జీడిపప్పు లేకపోయినా సరే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసేద్దాము. ఇక్కడ నేను మంచి గ్రేవీ వచ్చేలాగా ప్రిపేర్ చేశాను. అండ్ దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఓ ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాని, 5-6 పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 వరకు జీడిపప్పులు వేసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయండి, నేను తర్వాత చెప్తాను ఏం యాడ్ చేసుకోవాలో. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ని, ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ ఆనియన్ ఇంకా టమాటా అనేది ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నుండి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. మనకి టమాటా ఆనియన్ అనేది ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉండాలి, అప్పుడే మనకి పచ్చివాసన అనేది రాదనమాట గ్రేవీ. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోండి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే మన కారానికి తగినట్టుగా కారము, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఇవన్నీ మసాలాలన్నీ గ్రేవీలో బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. అప్పుడు మనకి గ్రేవీలో నుండి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది, అంటే గ్రేవీ బాగా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలని వేసేసుకోండి. ఈ మసాలా అంతా పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ పవర్ కట్ అయిపోయింది, బట్ అయినా ప్రాసెస్ని కంటిన్యూ చేద్దాం మనము. ఇప్పుడు మూత తీసి ఒక 2 నిమిషాల తర్వాత క్రీమ్కి బదులు పచ్చి పాలను వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ మిల్క్ అయినా చిక్కటి వేసుకోండి. ఇప్పుడు ఈ పాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి 2 నిమిషాల తర్వాత మనకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని చేత్తో నలిపి వేసేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ అలా సపరేట్ అవుతుంది అంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాము అంటే paneer మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది నాకు కరెంట్ వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత, స్టవ్ ఆఫ్ చేసిన 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత క్రీమీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం బటర్ కానీ ఇంకా క్రీమ్ కానీ ఎక్కడా వాడకపోయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Gumagumalade Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.